మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వాటిని ఇప్పి నా దగ్గరికి తోలుకొని రండి.
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల, మీతో ఏమైనను
ఎవడైనను మీతో ఏదైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను.
అనిన ఎడల, అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను.
ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను.
అదేమనగా, ఇదిగో రాజు సాత్వికుడై
ఇదిగో ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల పైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది.
గాడిదను, భారవాహక పిల్లవైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి చెప్పుడి అనునది.
ఇక్కడ మనం ఆగుదాం, కొంచెం ఆగుదాం. ఈ లేఖనమందు యేసు యెరూషలేమునకు గాడిద మీదట పోవుట అనేటటువంటి విషయాన్ని మనం చూస్తాం. 1వ వచనం నుంచి 11వ వచనం వరకు యేసు ప్రభువారు గాడిద మీద ఎక్కిపోవడం అనేటటువంటిది, యెరూషలేమునకు పోవడం అనేటటువంటిది జరిగింది. అలాగునే 12వ వచనం నుంచి మనము చూస్తే దేవాలయంలో క్రయ విక్రయములు చేయు వారిని అందరినీ వెళ్ళగొట్టుటను చూస్తాము. 18వ వచనం చూస్తే ఫలములు ఇయ్యని అంజూరపు చెట్టు శపింపబడుటను గురించి మనం చూస్తాం. 23వ వచనం నుంచి చూస్తే యేసుక్రీస్తు యొక్క అధికారమును గూర్చి ప్రశ్నలు బయలుదేరినవి. 28 నుంచి చూస్తే ఇద్దరు కుమారుల ఉపమానము. 33వ వచనం నుంచి చూస్తే ద్రాక్ష తోట ఉపమానం ఇక్కడ చెప్పబడుతూ ఉంటున్నది. ఎన్ని విషయాలు ఉన్నాయి? చాలా విషయాలు ఉన్నాయి. ఇది ఎప్పుడు రాయబడ్డది, ఎందుకు రాయబడ్డది, ఎవరి కొరకు రాయబడ్డది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మత్తయి సువార్తను మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఏం చెప్పబడ్డదో మనం కొన్ని విషయాలను ఆలోచన చేద్దాం. ఈ మత్తయి సువార్తను రాసినటువంటి మత్తయి రాసిన సువార్త ఎవరు రాసిండ్రు? ఇది మత్తయి రాసిండ్రు. ఆధార వాక్యముల ఉద్దేశం ఏమిటి అని అంటే యేసే నిత్య రాజైన మెస్సయ్య అని నిరూపించుటకు ఈ వాక్య భాగం సెలవిస్తూ ఉంటున్నది. మత్తయి లేవిగా ఉంటున్నాడు. రాయబడినటువంటి కాలాన్ని మనం చూస్తే క్రీస్తు శకం 58 నుంచి 68 మధ్యలో ఉంటది. గత చరిత్రను మనం ఆలోచన చేసినప్పుడు రోమా ప్రభుత్వమునకు పన్ను వసూలు చేయువానిగా పనిచేసిన వాడు మత్తయి. ప్రభువుకు శిష్యుడాయను. ప్రవచనములు నెరవేర్పును నొక్కి వక్కనించుటకు ప్రయత్నించుటచే ఈ గ్రంథమును పాత క్రొత్త నిబంధనలను కలుపు గొలుసుగా నున్నది. ముఖ్య వచనము ధర్మశాస్త్రం నైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. 5:17 వచనంలో, 5వ అధ్యాయం 17లో ఆ మాట రాయబడింది. ముఖ్య వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభు వారు, మరియమ్మ, యోసేపు, బాప్తిసమిచ్చు యోహాను గారు, మత నాయకులు, కయఫా, పిలాతు, మగ్దలేనే మరియా. ముఖ్య స్థలములు బెత్లహేము, యెరూషలేము, కాపెర్నహూము, గలిలయ, యూదయ. గ్రంథ విశిష్టత: ఈ సువార్త గ్రంథము మెస్సయ్యను గూర్చి రాయబడినది. ఉదాహరణకు దావీదు కుమారుడని అచ్చటచ్చట చెప్పబడుట. పాత నిబంధన నుండి 53 సూటి అయిన ఉదాహరణలను, 76 గుర్తించబడిన సాదృశ్యములను కనిపించుచున్నవి. సంభవములు సరైన కాలక్రమంలో రాయబడలేదు. యేసు మెస్సయ్య అనియు రాజనియు నిరూపించుటయే ఈ యొక్క గ్రంథకర్త యొక్క ఉద్దేశము. ఈ యొక్క మత్తయి సువార్త గ్రంథమంతా కూడా దీనిని గురించి చెప్పబడుతూ ఉంటున్నది. ఇప్పుడు మనం 21వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలివ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్సయిదా వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని ఇప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను. వారిని పంపెను. ఎందుకొరకు పంపెను? ఎందుకొరకు పంపెను? యేసయ్యకు తగ్గింపు స్వభావం ఉంది. ఏముందమ్మా? తగ్గింపు స్వభావం. సర్వ సృష్టిని సృజించినటువంటి దేవాది దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, ఆయనకి ఎన్నో ఉన్నాయి, ఆయన అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. కానీ మానవులైనటువంటి మనము తగ్గింపు కలిగి ఉండాలనే ఉద్దేశంతో ప్రవచనాలను నెరవేర్చడం కొరకు మరి యేసుక్రీస్తు ప్రభు వారు గాడిద పిల్ల మీద ఎక్కి యెరూషలేము వరకు ప్రయాణము చేశారు. అంటే మనకిప్పుడు ఏమేం కావాలి? మనకు దేవుని వాక్యం ప్రకటించాలంటే ఒకప్పుడు నడిచిపోయేవాళ్ళు, ఒకప్పుడు పడవలో ప్రయాణం చేసి వెళ్ళేవారు, ఒకప్పుడు సైకిల్ మీద వెళ్ళేవారు, ఇప్పుడు బైకుల మీద వెళ్తూ ఉన్నారు, కార్లలో వెళ్తూ ఉన్నారు, హెలికాప్టర్లో వెళుతూ ఉంటున్నారు, బస్సులో వెళ్తూ ఉంటున్నారు, ట్రైన్లో వెళ్తూ ఉంటున్నారు. అనేకమైనటువంటి మార్గాలు ఇప్పుడు మనకు ఉన్నాయి కాబట్టి వాటిని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాం. అయితే గాడిదకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని అంటే, గాడిదని ఎవరైనా ఇష్టపడతారా? పిల్లలు మాట వినకపోతే గాడిద కొడక అని తిడతారు. అరే గాడిదలాగా పెద్దగైనా బుద్ధి లేదు కదా అని అంటారు. అంటే ప్రతి విషయంలో గాడిదని ఏం చేస్తారు? ఒక అవహేళనగా, అవమానకరంగా, దానికి బుద్ధి లేదు అన్నట్టుగా మనము భావించి మన పిల్లల గురించి మాట్లాడుతూ ఉంటాం కొన్ని సందర్భంలో. కొంతమంది లావు ఉండి మందం ఉంటే కూడా వాళ్ళని కూడా ఈ గాడిదతోటి తిడతారు ఎక్కువ. గాడిదలాగా ఉండవు, చిన్న పిల్లగాడి మీదకి వచ్చినావా కొట్టని కానీ అంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా గాడిదను వాడుక భాషలో వాడుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రము వాహనంగా వాడుకున్నాడు, తగ్గింపు స్వభావంగా వాడుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గాడిద మీద ఎక్కి వస్తూ ఉంటే జయము కలుగునగాక, జయము కలుగునుగాక, జయము కలుగునగాక రాజుగారికి అన్నట్టుగా కేకలు వేసి మరి ఆహ్వానము తెలిపారు. అంటే వాటిని మనము ఆచారబద్ధకంగా మనం ఇప్పుడు చేయాలన్నా చేయకూడదు అమ్మా, చేయాలన్నా చేయకూడదు, అయినా చేయాలన్నా చేయకూడదు. ఎప్పుడే కానీ దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఏం చెప్పిందంటే ఆచారంగా చేయవద్దని చెప్పింది వాక్యం. ఆచారంగా చేయవద్దు. చాలా విషయాలు మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో లేనటువంటి విషయాలు చాలా చేస్తూ ఉంటున్నాం మనం. చనిపోయినప్పుడు ఒక పెద్ద మొద్దు తెచ్చి కట్టె అంటిస్తారు. ఎందుకొరకు అంటిస్తారో తెలియదు. సమాధికి తీసుకొని వెళ్ళిన తర్వాత కొంతమంది ఉండి ఆ మొద్దును అదంతా తీసేసి శుభ్రం చేస్తూ ఉంటారు. చనిపోయిన తర్వాత జ్ఞాపకార్థ కూడిక అయిపోయిన తర్వాత రాత్రికి చాలా మంది ఏం చేస్తారు, ఊరు దాటి వేరే ఊరికి వెళ్ళి నిద్ర చేసి వస్తారు. ఎందుకొరకు వెళ్తారో తెలియదు. అంటే ఎవరో చేసిండ్రు, మనం చేస్తూ ఉన్నాం. అది ఎందుకనేది మనకు తెలియదు.
అది కూడా 9 రోజులకు చేయాలి, 4 రోజులకు చేయాలి, 11 రోజులకు చేయాలి. ఎవరు చెప్పిండ్రో ఎందుకు చెప్పిండ్రో మనకు తెలియదు, కానీ మనం చేస్తూ ఉంటాం. అంటే ఎందుకు మనకు ఈ మాటలన్నీ మనకు అర్థం చేసుకోవాలని అంటే, ఇప్పటికీ మనం లోకానుసారంగానే జీవిస్తూ ఉంటూ ఉన్నాం. నేను క్రైస్తవున్నే, నా ఉద్దేశాలన్నీ కూడా ఇంకా లోకం వైపే ఉన్నాయి. దేవుడు పరలోక సంబంధం విషయంలో మనతో మాట్లాడాడు. దేవుడు పరలోకానికి వారసులు కమ్మని మనకు పిలుపునిచ్చాడు. నీతిని మీరు కాపాడుకోమని చెప్పి పిలుపునిచ్చాడు. తగ్గించుకోమని చెప్పి క్రీస్తు మనకు సెలవిచ్చాడు. నీతిగా బతకమని సెలవిచ్చాడు. తప్పు చేయొద్దని సెలవిచ్చాడు. మోహపు చూపు చూడొద్దని సెలవిచ్చాడు. ఈ లోకానుసారమైనటువంటి ఆచారములు మీరు ఆచరించకూడదని చెప్పి సెలవిచ్చాడు. కానీ మనం ఇప్పటికి ఏం చేస్తాము? లోకానుసారమైన ఆచారాలనే అవి కిరీటాల్లాగా పెట్టుకొని తిరుగులాడతాం, కిరీటాల్లాగా పెట్టుకొని తిరుగులాడతాం. కానీ దేవుడు అవన్నీ కోరడం లేదు. దేవుడు అవన్నీ కోరడము లేదు. ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 4 వరకు చదివినరు, 5 నుంచి చూద్దాం.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను
పరవాహక భారవాహక పశుపిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది.
ఆ ఆ ఆ చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది.
శిష్యులు వెళ్ళి యేసు తమ ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను.
జన సమూహంలో అనేకులు తమ బట్టలు దారి పొడుగు పరిచిరి.
జన సమూహంలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
కొందరు చెట్ల కొమ్మలు నరికి
కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి.
దారి పొడుగు పరిచిరి. జన సమూహంలో ఆయనకు వెలుచుండిన వారు వెనుక
జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
వారును జయము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన జయము అని కేకలు వేయి.
ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతుడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. ఏమేం చేసిండ్రు? దావీదు కుమారుడు అని కేకలు వేశారు.
మరి మట్టలు పరిచారు నరికి. ఏ మట్టలు అవి? ఖర్జూర మట్టలు నరికి దారి పొడవున పడిచారు. ఇప్పుడు బట్టలు అని అంటే చాలా మంది మరి బట్టలు వరిసిండ్రు పొడుగుత దారి పొడుగున. గాడిద మీద కూడా ఒక బట్టను వేసిండ్రు. ఎందుకు అనంటే యేసయ్య దాని మీద మంచిగా కూర్చోవాలని చెప్పి. ఒకవేళ గాడిదదేమన్నా యేసయ్యకు అంటకూడదు అని చెప్పి ఆలోచన చేసిండ్రు. ఏం పేరుంది అనకు? సాత్వికుడు అని పేరు. మరి మనకేమని పేరు? నా పేరు ఏలియా. మరి నేను సాత్వికంగా లేకపోతే యేసు ప్రభుని నేను బోధించినప్పటికీ, వెంబడించినప్పటికీ, ప్రతి ఆదివారం చర్చికి వచ్చి వాక్యం చెప్పినప్పటికీ, పాటలు పాడినప్పటికీ నాలో సాత్వికం లేకపోతే ఏమీ
వ్యర్థం.
లాభమే లేదు. అసలు పైసలు ఎవరికైనా ఇచ్చింటాం, వడ్డే రాకపోతే ఏం లాభమే లేదు, సంవత్సరమే అంటారు. మరి నిన్ను నన్ను కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో వచ్చిన తర్వాత ఒకవేళ సాత్వికమైన మనసు మనం కలిగి ఉండకపోతే, దేవుని ప్రేమను మనం కలిగి ఉండకపోతే, దేవుని నీతిని మనం కలిగి ఉండకపోతే మనల్ని కూడా దేవుడు ఏమనుకుంటాడు? ఏమీ లాభము లేదు అని అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడు అనేటటువంటిది మనం చూద్దాం. 18 నుంచి చదువుకుందాం. 18.
ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా
ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలిగొనెను.
ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కనున్న
అప్పుడు త్రోవ ప్రక్కను ఉన్న యొక్క అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువు గాక అని చెప్పెను.
అంజూరపు చెట్టు చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనపడలేదు గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను.
తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండి పోయెను.
పోయెను.
అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, పూత లేదే పిందె లేదే, పచ్చని ఆకులతో నిండే. అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, నాటెను ద్రాక్షవనమందు అంజూరపు చెట్టును. ఏమి లేదు దానికి, పూత లేదు, పిందె లేదు. అంటే యేసయ్య ఏం చెప్పిండంటేనే దాన్ని శపించాడు. ఏం చేసిండమ్మా? శపించాడు. శపిస్తే బాబు పండ్లు కాసినవే?
ఎండిపోయింది.
వెంటనే ఎండిపోయి. మరి నీవు నేను మనమందరం కూడా, నేను క్రైస్తవుని, నేను క్రైస్తవుని, నా తాత క్రైస్తవుడు, నా ముత్తాత క్రైస్తవుడు, నా తండ్రి క్రైస్తవుడు, మేము ప్యూర్ క్రైస్తవులం అని చెప్పుకుంటూ దేవుని వాక్యం ప్రకటించకపోతే, దేవుని మాటల్ని పాటించకపోతే, మట్టల ఆదివారం రోజు మట్టలు పట్టుకొని పోతే దేవుడు దీవిస్తాడా? ఖర్జూరపు మట్టలు రోడ్డు మీద పరిస్తే దేవుడు దీవిస్తాడా? క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. అంటే ఆ రోజు యేసయ్యకు జయము కలుగును గాక అని చెప్పి స్వాగతం పలికారు. ఇప్పుడు యేసు ప్రభువుని స్వాగతం పలకాలి అని అంటే ఏం చేయాలి? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 2-3 వచనాలు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 2-3 వచనాలు.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను,
సమస్తమును ఆయన మూలముగా
సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండగా కలగలేదు.
కలిగి ఉన్నదే ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై.
ఉండెను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనలో ఇప్పుడు ఏముంది? జీవముంది. మనలో ఏముండాలి? వెలుగు ఉండాలి. వెలుగు లేకుండగా, మనలో జీవము లేకుండగా మనము ఎన్ని ఆ పండుగలకు ఆచార ప్రకారంగా మనం పాల్గొంటే ఏమి ప్రయోజనము ఉండదు. చెట్టు పచ్చగా ఉంది, ఆకులు నిండగా ఉన్నాయి, పూత లేదు, పిందె లేదు. అంటే ఫలించకపోతే దేవుడు ఇష్టపడాడు. ఆకలైంది యేసయ్యకు, తిందామనుకున్నాడు, కానీ అక్కడ ఏం లేదు, పండ్లు లేవు, పూత లేదు.
పండు లేదు.
యజమా అక్కడ పని చేసేటటువంటి వ్యక్తి ఒక చోట అడిగాడు, ఏమని అని అంటే, అయ్యా ఇంకొక సంవత్సరము సమయం ఇవ్వండి. అవును అడుగుతా, నేనైనా అడుగుతా, మీరైనా అడుగుతాం, ఇంకెవరమైనా ఈ భూమి మీద ఇంకా సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి అని అడుగుతాం. వేల సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ కూడా ఇంకా సమయం ఇవ్వండి అని కోరుకుంటాం. కానీ ఫలించకపోతే గొడ్డలి ఏరున ఉంచబడి వేసి పడేయడమే పని.
కొట్టేయబడుతుంది.
ఎయ్యక ముందే నీవు నేను మారాలి.
గొడ్డలి లేపక ముందే మారాలి. మారకపోతే ఎన్ని పద్ధతులు పాటించినా క్రిస్మస్ను, జనవరిని, ఈస్టర్ని, గుడ్ ఫ్రైడేని, మట్టల ఆదివారాన్ని, ఇంకా సంవత్సరం పొడుగున వచ్చేటటువంటి పండుగలన్నింటిలో పాల్గొని ఫోటోలకు, సెల్ఫీలకు ఫోటోలు దిగి ఆ మందిని దింపుకొని వాట్సాప్లో, ఫేస్బుక్లో నెట్ మొత్తం వాడుకొని ఏమి చేసినా కూడా క్రియలు లేని విశ్వాసము మృతము. మృతము అని అంటే జీవం లేదు. ఇప్పుడు ఆ చెట్టును శపించిండు యేసుక్రీస్తు ప్రభు వారు, అందులో జీవం ఉందా? లేదు. యజమాని ఏమనుకుంటాడు? పని వాని దగ్గర లాభం కావాలనుకుంటాడు, పని చేయాలనుకుంటాడు, చెప్పిన పని చెయ్యాలని అనుకుంటాడు. వాళ్ళు చెప్పిన పని చేయకపోతే యజమాని బలా నమ్మకమైనటువంటి ఏలియా బాగా పని చేస్తున్నావు నీవు అని మెచ్చుకుంటాడా?
పనిలో నుంచి తీసేస్తారు.
ఎంత పనికి మాలినోడవు కదరా నాయనా నీవు. పనికి పెట్టుకుంటే పని చేస్తావు అనుకుంటే దున్నపోతులాగా ఈడ వండుకున్నావు, పల్లెం నిండా తింటివి కానీ పని లేకుండా ఇట్లా ఉండవు అని అంటాడు. యజమాని ఈ లోకంలో పని కోరుకుంటాడు. మనం పని చేసేటటువంటి వాళ్ళం సాయంత్రం కూలి కోరుకుంటాం. పని చేయకపోతే కూలి అడగనికి హక్కు ఉంటుందా? లేకుండా. అలాగనే దేవుని పనిలో మనం భాగస్వామ్యం లేకుండా క్రియలతో మన విశ్వాసం బలపరచబడాలి. ఇప్పుడు ఇది చేయడము అది చేయడం ముఖ్యం కాదు, విశ్వాసాన్ని కనుగొనడం ముఖ్యం, విశ్వాసాన్ని వెంబడించడం ముఖ్యం, విశ్వాసం ద్వారా ఇతరులకు మనము ప్రేమ చూపించడం ప్రాముఖ్యమై ఉంటున్నది, ఇతరులను దేవుని వైపు నడిపించడం ప్రాముఖ్యమై ఉంటున్నది. మాట్లాడిన మాటకు నిలబడాలి, పాడిన పాటకు నిలబడాలి, అలాగనే చెప్పిన వాక్యానికి నిలబడాలి. మరి బోధించేటటువంటి బోధకుడు నిన్ను గురించి నీ బోధన గురించి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఏదుందిలే ఈరోజు ఈ మాట చెప్పాలి, ఈరోజు మట్టలాదివారం ఉంది కాబట్టి మట్టలాదివారం గురించి వాక్యం చెప్పాలి. రేపు క్రిస్మస్ వచ్చిందనంటే క్రిస్మస్ గురించి వాక్యం చెప్పాలి. బర్త్డే వచ్చిందంటే బర్త్డే గురించి వాక్యం చెప్పాలి. చనిపోయిన దినం ఉందంటే చనిపోయిన గురించి నీతి మంతులు జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరం అని చెప్పి ఆ వాక్యం చెప్పాలి. బర్త్డే వస్తే సంవత్సరంలో నీ దయాకిరీటం నాకు ధరింపజేసి ఉన్నావు, నీ జాడల సారం ఎదగలుచు అది చెప్పాలి. మట్టలాదివారం వస్తే రాజుగా వస్తున్న యేసు ప్రభు వారికి జయం కలుగును గాక ఈ మాటలు మాట్లాడాలి.
అంటే ఊక మాట్లాడితే సరిపోతుందే? పాటించాల్సిన అవసరం లేదా? పిల్లలు స్కూల్కి పోయింది అనుకోండి, చదవకపోతే సరిపోతుందే? ఎగ్జామ్ రాయకపోతే సరిపోతుందే? ఉత్తీర్ణత సాధించకపోతే సరిపోతుందే? నీ నా జీవితంలో మన హృదయంలో యేసు ప్రభు వారిని మనము పూర్తిగా అవపోషణ చేసుకోకపోతే ఈ లోకంలో మనం ఏమి చేసినా కూడా లాభము లేదు. దేవుడు కూడా మనల్ని ఒప్పడు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళొద్దని నేను చెప్పడం లేదు. ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, స్వేచ్ఛాజీవులు మీరు. కానీ సత్యాన్ని మాత్రం మీరు విడిచి పోకూడదు. ఎవరు వాక్యం చెప్పినా గనులైనటువంటి స్త్రీలు ఏం చేసిందంటే లేఖనాలను పరిశీలన చేశారు, వాక్యంలో ఉన్నదాన్ని పరిశీలన చేశారు, వాక్యంలో లేని దాన్ని ఇది లేదు కదా అని ప్రశ్నించారు. మరి నీవు నేను ప్రశ్నించేటట్లు ఉన్నామా? ఇది కరెక్ట్ కాదనేటట్లు ఉన్నామా? ఏముందిలే సార్ చెప్తాడు మనం విందామనేటట్లు ఉన్నామా? ఎట్లున్నాం? ఎట్లుండాలని దేవుడు చెప్పాడు. వాక్యంలో లేనిది బోధించే అధికారం నాకు లేదు. వాక్యంలో లేనిది వినడానికి మీకు అధికారం కూడా లేదు. ఎందుకు అని అంటే అబద్ధ బోధకులు చాలా మంది మీ దగ్గరికి వస్తారు. అబద్ధ బోధకులు మీ దగ్గరికి వస్తారు. వాళ్ళ కడుపే వాళ్ళ దేవుడు అని చెప్పి మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని ఇలా దీవించండి అలా దీవించండి అని చెప్పి మాట్లాడి ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. మీ దగ్గర ఉన్నవి తీసుకొని వెళ్ళిపోతారు, మీరు ఇచ్చినవి తీసుకొని వెళ్ళిపోతారు. ఎవరైతే బలువాగా ఇచ్చిందంటే ఈ కుటుంబం మీద బహుగా ఆశీర్వదించండి నాయనా అని ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏమి ఇయ్యలేదని అంటే చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. మటన్ చికెన్ పెడితే ఒక రకమైన ప్రార్థన ఉంటుంది, పచ్చిపులుసు అన్నం పెడితే ఒక రకమైన ప్రార్థన, కానుక బలవాగిస్తే ఒక రకమైన ప్రార్థన ఉంటుంది, కానుక తప్పిస్తే ఒక రకమైన ప్రార్థన ఉంటుంది. అంటే ఇవల్ల క్రైస్తవులకు తగునా? ఇదల్ల బోధకులకు తగునా? మీరు ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇవ్వమని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. మరి నేను ఏం చెప్తే ఆ మాట వినకూడదు మీరు. దేవుని వాక్యంలో లేనటువంటి మాటలు నేను చెప్తే నన్ను కూడా మీరు గద్దించే అధికారం మీకు ఉంది. ఎందుకు అని అంటే నేను దేవుని పనిలో పనివాడిని, అంతే. దేవుని పనిలో పనివాడిని మాత్రమే, నేనే అంత కాదు.
నేనే అంత కాదు, నా ద్వారా ఏమీ జరగదు, నేను కూడా మీలాగానే నిష్ప్రయోజకుణ్ణి, దేవుని మాటల్ని చెప్పేటటువంటి పనివాడిని. నేను సరైనటువంటి బోధ చేస్తేనే మీరు వినాలి, నేను సరికానటువంటి బోధ చేస్తే మీరు వినడానికి వీలు లేదు. అది దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇంకా మంది రావాలి, ఇంకా మంది రావాలి, ఇంకా మంది రావాలని చెప్పి తప్పు బోధ చేయడానికి ఎవరు కూడా దేవుడు అధికారం ఎవరికి కూడా ఇవ్వలేదు. చాలా మంది ఏమనుకుంటారంటే గుంపు ఎక్కుంటే భలే జరుగుతుందిలే ఆరాధన అని అంటారు. గుంపు ఎక్కుంటే ఆరాధన బాగా జరుగుతుందా పాడ అంటే ఏం జరుగుతుందా? ఆరాధన బాగా జరుగుతుంది. ఏం జరుగుతుందమ్మా? ఆరాధన బ్రహ్మాండం జరుగుతుంది సార్. ఏం జరుగుతుందమ్మా? ఏం పిచ్చోడివా నువ్వు? ఆరాధన బాగా జరుగుతుందని అంటే ఏం జరుగుతుందని అంటావు నువ్వు? ఏమన్నా మందే? ఏమన్నా ఆటోలకు వస్తారా, బస్సులకు వస్తారా, లారీలకు వస్తారా, రైళ్ళకి వస్తారా? ఎంత ప్రయాణమై వస్తున్నారు అని అంటే ఎంత దూరం నుంచి వచ్చినా, ఎంత దగ్గర నుంచి వచ్చినా, నీ హృదయం ఒకవేళ దేవునికి ఇవ్వకపోతే, నీ హృదయం ఒకవేళ మంచి నేలలో పడేటటువంటి విత్తనంగా నీవు ఆస్వాదించకపోతే, ఎంత గొప్ప సేవకుడు చెప్పినా నీ వినకపోతే, నేను వినకపోతే ఏమైతాము? నిష్ప్రయోజకులము అవుతాం. 6 లక్షల పైచిలుకు మంది కానానుకు ప్రయాణమైండ్రు. ఎంతమంది ప్రయాణమైందైనా కానానుకు ప్రయాణమైండ్రు.
ఆరు.
మోషే గారు నడిపించారు. 40 రోజులు నడవాల్సినటువంటి ప్రయాణాన్ని 40 సంవత్సరాలు నడిపించాడు దేవుడు. ఎందుకు?
తప్పు చేసారు కదా.
అది 40 రోజులే నడవాలి. 40 రోజులు నడిస్తే ఆ గమ్యం చేరుతాము. కానీ 40 సంవత్సరాలు నడవగలిగారు. లక్షలాది మంది, 6 లక్షల పైచిలుకు ప్రజలు. మరి ఎంతమంది చేరిండ్రు కానానుకు?